కారు
గోపనా సైడ్కి
అటు అటేనా ముందేనా నేరుగా వెళ్తాను.
రే పక్కకి రసనే
నమస్తే. ఏమయ్యా, దేవాదాయ
అందరు నిలబడుకోండి. ఒక్కరు వెనకరా ఇక్కడ సైడ్కి ఉండండి అందరూ. బాబాయ్ అటు చూడు, అట్టే ఉండండి, ఆడే ఉండండి. మాల సుబ్బన్న ఒక్క నిమిషం, వాళ్ళు మాలైన వేసండి వేసేయండి వేసి
రవి
నా ఒక్కరు సైడ్కి అన్నా, నా మాలైన మాలైన మీరు పక్కన రండి కొద్దిగా కొద్దిగా ఒక్కరు వెనకరా అన్నా, కొద్దిగా వెనకరా, వాళ్ళు మాలైన తర్వాత. ఓకే బాగుంది సార్.
సార్ లోకేష్ గారు రవి
మాట చూడమా
తల్లి చంద్రబాబు నాయుడు గారమ్మా, ఆ వర్షంలో కూడా అందరితో ఇస్తున్నాం. అదే ఆయన కమిట్మెంటా మర్చిపోవద్దు తల్లి.
ఏమా కొద్దిగా బయట
తల్లి చంద్రబాబు నాయుడు పట్టుకోవాలి
పట్టుకో. ఓకే
చంద్రబాబు నాయుడు గారు తల్లి
అక్క అటు చూడండి అక్క.
తల్లి చంద్రబాబు నాయుడు
ఓకే
నరసింహనారా ఓకేనా?
ఓకే సార్. నా కిరణ్ ఓకే
ఓకేనా? నేను వస్తానమ్మా, మాకు చాలా ముఖ్యమమ్మా, మా ఫ్యామిలీ ఫ్రెండ్ అన్న రఘురు చంద్రబాబు నాయుడు
నా అటు చూడు. ఓకే.
ఓకే తల్లి.
అయిపోయిందా?
మా చంద్రబాబు
సీదరన్నా సైడ్కి అట్టెళ్ళు, సీదరన్నా ఆ సైడ్ వెళ్ళు. ఓకేనా? కానీ ఓకే.
ఓకేనా తల్లి? చంద్రబాబు నాయుడు గారు తల్లి, వర్షంలో కూడా వచ్చి ఇస్తున్నామమ్మా. అవునా?
గొడిగి. సుమన్ అట్టే కదా.
మా చంద్రబాబు నాయుడు తల్లి.
మా వాడు చూడు మా నీ ఫోటో. ఓకే.
చంద్రబాబు నాయుడు గారు
పూర్ణన్నా చూడు, ఒరే పూర్ణన్నా అన్నా ఇటు చూడు.
నా ప్రయత్నం ఉన్నామమ్మా.
కానీ అయిపోయిందిలే. ఓకే ఓకే. గుడికి ఎత్తుమా
సార్
మా మా గుడికి దిమ్మా,
మా మా గొడుగు తీసేమ్మా,
కొద్దిగా పైకి పెట్టు.
తీసేమ్మా, ఏం కాదు, తీసేసి గుచ్చుకుని గుచ్చుకుని.
అంతే, అటు పెట్టు.
మా జాగ్రత్త కమిషనర్, మీరు జాగ్రత్త తల్లి. చంద్రబాబు నాయుడు
ఓకేనా?
తల్లి.
నీ యాప్లా
అదేనా చంద్రబాబు నాయుడు గారు? మర్చిపోవద్దు.
అన్నా ఇటు చూడండి. రవన్నా సైడ్ ఉన్నా,
జాగ్రత్త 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 జాగ్రత్త.
రవన్నా ఆగిపోడే.
ఏం లేదు, ఏం లేదు.
నువ్వు రా వెనక వెనక పైకి ఎక్కి పైకి ఎక్కి పైకి ఎక్కి
తల్లి నమస్తమ్మా. అమ్మా నమస్తే తల్లి, నేను మీ ఎమ్మెల్యే అమ్మా
మీది పోయి సార్.
పైకి ఎక్కు.
సునీల్ కుమార్ని.
అమ్మా
అన్నా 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 అక్కురా రవణ అట్లా,
మిమ్మల్ని అందరినీ చూసిన దానికి అనుకోవాలి నాకు.
రవణ అటు తీసుకో అన్న.
చంద్రబాబు నాయుడు గారు తల్లి తీసుకున్నాం.
Thanks.
Okay తల్లి.
మిమ్మల్ని అందరినీ భగవంతుడు చూపించాడు నాకు.
అమ్మా అమ్మా
నేను అందరినీ చూడాలి, నేను పోలేకపోతున్నానని నేను సంకల్పం పెట్టుకున్నా. ఏదో ఒక దారి ఆయన చూపించాడు మిమ్మల్ని అందరినీ.
ఓకే ఓకే తల్లి, వస్తానమ్మా.
చాలా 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 అందరికీ.
రవి, రవీందర్ రెడ్డి తల్లి. అమ్మా ఇప్పుడు ఆ బియ్యం తీసేశారమ్మా జగన్మోహన్ గవర్నమెంట్లో, మళ్ళీ పెడితే ఇప్పిస్తాం తల్లి.
రవణ అటు చూడు.
చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారమ్మా పెన్షన్.
రవణ అక్క నాకు అడ్డు రా అక్క.
అవి వస్తే ఇప్పిస్తామమ్మా.
నువ్వు పక్కరా, మీరు పక్క పోండి. మీకు కావాలండి మేము ఇస్తాం, పోండి, పో పో.
అంటే యాక్చువల్లీ ఈరోజు తీసుకెళ్ళాలి సార్. ఈ వర్షాలు కదా, గ్రీవెన్స్ అవన్నీ కూడా పోస్ట్ పోన్ చేశారు. ఎల్లుండి తీసుకెళ్ళాలి. అన్ని ఎస్టిమేట్స్ అన్ని రెడీగా ఉన్నాయి. ఎల్లుండి నేను తీసుకెళ్ళాను.
గబానా పని పేపర్ మళ్ళీ
నేనే నేను నేను వెళ్ళి ఇచ్చాను.
ఏం చెప్పారు
ఈ కూడా ఈ చినుకుల వల్లే.
సీదరన్నా సైడ్కి అట్టెళ్ళు, సీదరన్నా ఆ సైడ్ వెళ్ళు. ఓకేనా? కానీ ఓకే అక్క, అటు చూడండి అక్క.
ఓకేనా తల్లి? చంద్రబాబు నాయుడు గారు తల్లి, వర్షంలో కూడా వచ్చి ఇస్తున్నామమ్మా. అవునా
గొడిగి నా కిరణ. ఓకే
ఓకేనా తల్లి? చంద్రబాబు నాయుడు తల్లి,
ఓకేనా? ఏమా కొద్దిగా బయట
తల్లి చంద్రబాబు నాయుడు పట్టుకో
పట్టుకో. ఓకే
చంద్రబాబు నాయుడు గారు తల్లి.
మా గొడుగు ఎత్తుమా.
సార్
మా మా గొడుగు దిమ్మా,
మా మా గొడుగు తీసేమ్మా,
కొద్దిగా పైకి పెట్టు.
తీసేమ్మా, ఏం కాదు, తీసేసి గుచ్చుకుని గుచ్చుకుని.
అంతే, అటు పెట్టు.
మా జాగ్రత్త కమిషనర్, మీరు జాగ్రత్త. చంద్రబాబు నాయుడు గారు
పూర్ణన్నా చూడు, ఒరే పూర్ణన్నా అన్నా ఇటు చూడు.
ప్రయత్నం ఉన్నామన్నా, నా ప్రయత్నం ఉన్నామన్నా.
కానీ అయిపోయిందిలే. ఓకే ఓకే.
నేను వస్తాడమ్మా, మాకు చాలా ముఖ్యమమ్మా, మా ఫ్యామిలీ ఫ్రెండ్ అన్న.
అన్నా చేయించిన.
గురు ఎప్పుడు కొట్టేశారమ్మా? అదే వైఎస్ఆర్సీపీలో ఉండే కొట్టేసింది అమ్మా. అమ్మా అమ్మా ఇంకా అది పెట్టుకోండి అమ్మా. అమ్మా ఇల్లు ఇల్లు ఇళ్ళ పన్ను ఏమైనా ఉందమ్మా? ఇంటి పన్ను ఎంత వస్తుంది మీకు? అంటే మన భర్త పేరు మీద కానీ ఏదైనా పిల్లల పేరు మీద కూడా లేదా?
ఫోన్ నెంబర్ ఏనా అమ్మా? కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళండి. కమిషనర్ గారి దగ్గరికి
ఓకేనా?
రా, ఇన్ఛార్జ్ రా.
ప్రణీత్ ఓకేనా?
Okay, thank you. పంచేందుకు వచ్చినటువంటి మా పదిహేడవ వార్డు ఇన్ఛార్జ్ మా ప్రణీత్ యాదవ్కి, అలాగే పదిహేడవ వార్డు పార్టీ అధ్యక్షుడు మా పూర్ణ చంద్రకి, అట్లాగే పెద్దలు మా గోపన్నకి, మా ఓంకి, అలాగే పార్టీ అధ్యక్షుడు పునీత్ శరణ్ గారికి, అలాగే పెద్దలు మా చెంచురామయ్య గారికి, రహీం గారికి, మా మార్కెటింగ్ కమిటీ వైస్ చైర్మన్ మా చెంచురామన్నకి, మా తమ్ముడు మా శివాకి, మా రహీం గారికి, అలాగే ఇక్కడ మా రవీందర్ రెడ్డి గారికి, అలాగే జనసేన నాయకులు మా మునుగిరీష్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి మా యూత్ అధ్యక్షుల వారికి, అలాగే మా అమరయ్య నాయుడు గారికి, మా బెస్త కార్పొరేషన్ రాష్ట్ర సభ్యులు మా శ్రీధర్కి, అలాగే మా మార్కెటింగ్ కమిటీ మెంబర్ మా సునీల్కి, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు మా భయ్యామోహన్ అన్న, మా భాస్కర్, అందరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు. మా పెద్ద నరసింహనాయుడు గారికి, క్షమించాలన్నా, అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా సీఏ గారికి కూడా, ఎందువల్లంటే చాలా సంతోషం. ఈరోజు తుఫాన్ అని తెలిసిన మా తెలుగుదేశం పార్టీ నాయకులు వార్డుల్లో పెన్షన్లు పంచి మళ్ళీ నా కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. ఇది ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తి అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే వర్షం వచ్చినా ఏం వచ్చినా ఖచ్చితంగా పేద పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి, అంటే ఓటేసుకున్నాం కాబట్టి పోయి వాళ్ళకి పెన్షన్ ఇచ్చేటువంటి బాధ్యత మా పైన అధికారుల మీద పెట్టినటువంటి బాబు గారి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా పనిచేసే విధంగా మా వాళ్ళందరూ చేస్తున్నందుకు ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మా బూత్ కమిటీ కన్వీనర్లకి, అలాగే మండల పార్టీ అధ్యక్షులకి, అలాగే గ్రామ పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఒక్క గూడూరు కాన్స్టిట్యున్సీలోనే దాదాపు పదహారు కోట్ల యాభై ఏడు లక్షల నలభై ఎనిమిది వేల రూపాయలని ఈరోజు అధికారుల ద్వారా, మా నాయకుల ద్వారా ప్రజలకి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. అలాగే వచ్చే నెల నుంచి, అంటే ఈ నెల నుంచే భర్త చనిపోయినటువంటి భార్యలందరూ కూడా దాదాపు ఒక డెబ్బై మందికి ఈ కాన్స్టిట్యున్సీలో కొత్తగా పెన్షన్లు కూడా మంజూరు చేస్తున్నానని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే చాలామంది తప్పుడు రిపోర్ట్లు పెట్టి పెన్షన్లు తీసుకుంటున్నారు. అవి దయచేసి వాళ్ళు అట్లా చేస్తే కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కాబట్టి వాటి విషయంలో కూడా కొద్దిగా వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి మాకు వద్దని చెప్తే ఇంకొక అర్హులైనటువంటి పేదలకి ఆ పెన్షన్ అందేటువంటి కార్యక్రమం అని చెప్పి వాళ్ళందరూ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఏదైనా బట్టి ఇప్పుడే చెప్పారు మా చెంచురామయ్య, మన గూడూరులో సెంట్రల్ లైటింగ్ నిజంగా మా కమిషనర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జనరల్ ఫండ్లో డెబ్బై లక్షలు పెట్టి గూడూరులో ఎప్పుడు లేని విధంగా మొట్టమొదటి నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను సెంట్రల్ లైటింగ్ ఇచ్చా, అంటే కొన్ని ప్రాంతాలకి. కానీ మా కమిషనర్ గారు వచ్చిన తర్వాత మెయిన్గా ఉన్నటువంటి సాయిబాబా గుడి దగ్గర నుంచి చిలకూరు వరకు, అట్లాగే ఇక్కడ అంబేద్కర్ కాలనీ, అక్కడ ఏంటంటే సెంట్రల్ లైటింగ్ వేస్తే అంటే ట్రాఫిక్ ఇబ్బందిగా ఉండడం కాబట్టి పక్కనంతా కూడా లైట్లు వేశారు. అలాగే రైలు అవతల కూడా అదే పరిస్థితి వేసాం మనం. ఎందువల్లంటే పని చేసేటువంటి తత్వం ఉన్నటువంటి మా కమిషనర్ ఉన్నాడు కాబట్టి అన్నీ కూడా ఈ జరిగిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. త్వరలో కూడా వాళ్ళు మా వాళ్ళు చెప్పినట్టు ఖచ్చితంగా గూడూరులో ఈ వర్షాలు తగ్గిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతాయని చెప్పి కూడా అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఏదేమైనప్పటికీ మన ఆశయం, మన గోల్ ఒకటే. ఆ గోలు సాధించే వరకు నిరంతరం అయితే పోరాటం చేస్తానని చెప్పి కూడా మరొకసారి అందరికీ తెలియజేస్తున్నా. దీంట్లో ఎక్కడ కూడా కాంప్రమైజ్ పరిస్థితి లేదని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే పార్టీ కార్యక్రమాల్లో సిన్సియర్గా చెప్పిన దానికన్నా రెట్టింపు ఉత్సాహంతో చేయదలుచుకున్నా. ఎందువల్లంటే చేసి మేము చేసాం, రెట్టింపు చేసాం, మాకు ఇది కావాలా అని అధిష్టానాన్ని అడిగేందుకే నా ప్రయత్నం అని చెప్పి కూడా అందరికి కూడా తెలియజేస్తున్నా. అలాగే కేడర్కి కూడా తెలియజేస్తున్నా. దయచేసి పార్టీ కార్యక్రమాలు బాబు గారు చెప్పిన దానికన్నా రెట్టింపు ఉత్సాహంతో చేయండి. మనం పనిచేసిన తర్వాత మనం ఏం అడిగినా కానీ అక్కడ చెల్లుబాటు అవుతుంది తప్ప మనం పని చేయకుండా మనం పోయి అడిగితే చెల్లుబాటు అయ్యే పరిస్థితి లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. ఏం కావాలో గూడూరుకి అది సాధించేందుకు అందరూ కూడా కృషి చేయాలని చెప్పి కూడా మా కేడర్కి అలాగే మా నాయకులకు కూడా నేను తెలియజేస్తున్నా. బయట చేరి మాట్లాడడం కాదు, ఫీల్డ్లో దిగండి, ఫీల్డ్లోకి రండి, పనిచేద్దాం. పనిచేస్తే ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది. నిన్న కూడా మీరు టెలికాన్ఫరెన్స్లో విన్నారు, ప్రజల అభిప్రాయానికి భిన్నంగా ఏమి చేయము అని కూడా మాట ఇచ్చినటువంటి పరిస్థితి నిన్న దాదాపు యాభై నాలుగు వేల మంది నిన్న టెలికాన్ఫరెన్స్లో విన్నారు. కాబట్టి మీ అందరూ కూడా గూడూరులో వచ్చుంటాయి సీఎం గారి యొక్క సందేశాలన్నీ కూడా. కాబట్టి మనం పనిచేయాలి, పని చేయకుండా ఊరికే నలుగురు కోసం టీ అంగడి దగ్గర కూర్చొని మాట్లాడేసి గమనైపోతే దానివల్ల ఉపయోగం లే. కాబట్టి ఏదైనా సరే రాండి, నిలబడండి, మేము ఉంటాం మీతో కలిసి. మనం ఖచ్చితంగా శాంతియుతంగా మనం రిప్రజెంటేషన్స్ ఆ యొక్క ఇన్ఛార్జి మంత్రి గారికి, అలాగే మంత్రులకి, సీఎం గారికి, లోకేష్ బాబు గారికి ఇస్తామని చెప్పి కూడా మరొకసారి నేను తెలియజేస్తూ, త్వరలో ఒక రెండు నెలల్లో కొత్త ఫంక్షన్స్ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం. ఇప్పటికే చాలా ఫంక్షన్స్, కొన్ని కోట్ల విలువ చేసే ఫంక్షన్స్ ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇస్తుంది. ఎక్కడ కూడా ఈ భారతదేశంలో ఇంత మొత్తంలో డబ్బులు ఇచ్చేటువంటి గవర్నమెంట్ ఏది లేదు. ఈ మా ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారని చెప్పి మళ్ళీ ఒకసారి మీ అందరికీ తెలియజేసి, ఈరోజు ఈ రాష్ట్రంలో ఎన్డీఏ గవర్నమెంట్ మా మోడీ గారు, అలాగే ధైర్యశాలి నిజాయితీపరుడు మా పవన్ కళ్యాణ్ గారు, మా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ గారి నాయకత్వంలో ఈరోజు బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుందని వాస్తవం. కొంతమంది ఏమని చెప్పినా అభివృద్ధి జరిగేది వాస్తవం, దాంట్లో రెండో మాటలేదని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈరోజు తుఫాన్ అయినా కానీ ఇంతమంది మా కుటుంబ సభ్యులు, మా పార్టీ కుటుంబ సభ్యులు ఇక్కడ రావడం కూడా సంతోషం. అలాగే మా గోపన్న మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ ఆదరించి ఇంటికి పిలిచినందుకు కూడా ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా ప్రణీత్కి మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
నమస్కారం.
ప్రభుత్వం ఏర్పడి ఏర్పడినప్పటి నుంచి అప్రతిహితంగా గత పంతొమ్మిది నెలలుగా ఈ పెన్షన్ కార్యక్రమాన్ని ఇంటింటికి వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతోంది. అలానే ప్రతి నెల మాదిరిగానే ఈ నెల కూడా ఈ పదిహేడవ వార్డులో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్స్కి విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ పాశం సునీల్ కుమార్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రజలు గమనించాలి, ఏ ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఎప్పుడు బీరిపోకుండా తప్పనిసరిగా ఈ మనం ఈ యొక్క ఆ పెన్షన్ని పంపిణీ చేసుకోవడం జరుగుతూ ఉంది. ముందు రో ఒకరోజు సెలవు అయితే ముందు రోజే ఈ పెన్షన్ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని మనం పంపిణీ చేసుకోవడం జరుగుతుంది. ప్రజలు గమనించి ఈ యొక్క మన ప్రభుత్వానికి వారి యొక్క చేయూతనివ్వాలని చెప్పని కోరుకుంటూ, ఇలానే ఇదే కాకుండా గతంలో గౌరవ శాసనసభ్యుల వారికి సూచనల మేరకు కొన్ని పదిహేడవ వార్డులో సమస్యలు శ్రీ ప్రణీత్ గారు ఇన్ఛార్జ్ గారు ఇక్కడ మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వారి యొక్క శాసనసభ్యుల వారి యొక్క సూచనల మేరకు వార్డులో పర్యటించి కొన్నిటిని మనం ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో వాటిని కూడా పరిశీలించడం జరిగింది. వాటిని కూడా అంచనాలు తయారు చేసి అవసరమైన మేరకు వెంటనే వాటిని ప్రతిపాదనలు చేర్చి టెండర్లు ద్వారా పనులు చేపట్టడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పని తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమం నిరంతరంగా ఇలానే కొనసాగుతుందని చెప్పని ప్రజలందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మా అన్న సునీల్ కుమార్ గారికి, అదేవిధంగా అధికారులందరికీ నా ధన్యవాదాలు. ఇంత తుఫాన్లో కూడా చంద్రబాబు నాయుడు గారి కమిట్మెంట్ ఎలాంటిదంటే, ముందు రోజే ఫోన్ చేసి మీరు రేపు తుఫాన్ కావాలా, రెండు తుఫాను చూసుకోండి, పెన్షన్లు పంచాలని స్ట్రిక్ట్గా అందరికీ కార్యకర్తలందరికీ చెప్పడం జరిగింది. దాని ప్రకారమే ఈరోజు అందరం ముందుగానే ముందస్తుగానే ప్రణాళిక చేసుకొని రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ఈరోజు పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. చాలా మంచిగా ఆహ్వానిస్తున్నారని తెలియజేస్తున్నాను.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమంలో గూడూరు నియోజకవర్గంలో పది గూడూరు పట్టణంలోని పదిహేడవ వార్డులో గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు పాల్గొనడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ కమిషనర్ గారికి, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పదిహేడవ వార్డు ఇన్ఛార్జ్ ప్రణీత్ యాదవ్ గారికి, గోపాలరావు గారికి తదితర అందరికీ మనస్ఫూర్తి ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా ఎన్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన వాగ్దానాన్ని కట్టుబడి ఎక్కడ దేశంలో ఎక్కడా ఇవ్వని విధంగా ప్రతి నెల ఒకటో తేదీ పెన్షన్గా నాలుగు వేల రూపాయలు పెన్షన్లు అందిస్తున్నందుకు ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క ముసలి వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలని, కృతజ్ఞతల్ని తెలియజేసుకుంటున్నారు. అదేవిధంగా ఇచ్చిన ప్రతి దానికి ప్రతి ఎన్నికల హామీని నెరవేరుస్తున్నందుకు కూడా చంద్రబాబు నాయుడు గారికి ప్రతి ఒక్కరూ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. ఇటువంటి అవకాశాన్ని కల్పించిన నాకు Thanks చెప్తూ సెలవు తీసుకుంటాను.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమంలో భాగంగా మన గౌరవ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారు పదిహేడవ వార్డులో ఉన్నటువంటి ఈ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం ప్రారంభమైంది. ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా, అది వర్షం కానివ్వండి, ఎండ కానివ్వండి, తుఫాను కానివ్వండి, క్రమం తప్పకుండా మన శాసనసభ్యులు వారు కూడా ప్రతిరోజు ప్రతి నెల ఒకటో తారీఖు జరిగేటువంటి పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. ఎందుకంటే అందరూ కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇంత వర్షంలో కూడా శాసనసభ్యులు వారు వచ్చి వారి చేతికి ఈ పెన్షన్లు ఇవ్వడం అనేది చాలా మంచి కార్యక్రమం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు మాకు కూడా జనసేన కార్యక్రమం పార్టీ తరఫున పిలిచినందుకు thank you, ధన్యవాదాలు.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం సందర్భంగా మా వార్డుకి విచ్చేసిన సునీల్ కుమార్ గారికి స్వాగతం. తర్వాత ఈ కార్యక్రమానికి, పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మా కమిషనర్ గారికి, అధికారులకు, పోలీస్ తరఫునకి అందరికీ కూడా ఈ విధంగా స్వాగతం పలుకుతున్నాము. ఈ ఈ పెన్షన్లు పంపిణీ కార్యక్రమం అన్నది ఎంత పకడ్బందీగా, ఎంత సాఫీగా జరుగుతుందో మీ అందరికీ తెలియజేయాల్సిందిగా మీ ప్రెస్ వాళ్ళకి, మీడియా వాళ్ళకి అందరికీ కూడా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత వర్షంలో కూడా మన ప్రీతమ నాయకుడు సునీల్ గారు మన ఇంత ఉత్సాహంగా, ఇంత కమిట్మెంట్తో వచ్చినందుకు మరొకసారి అతన్ని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమాన్ని పదిహేడవ వార్డులో ఇవ్వడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు ప్రతి నెల ఒకటో తేదీ క్రమం తప్పకుండా ఈ పెన్షన్ కార్యక్రమంలో పాల్గొని ఆయన ప్రతి ఒక్కరిని పలకరిస్తూ, అమ్మ ఈ పెన్షన్లు తెలుగుదేశం పార్టీ తరఫున మన చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు అని వాళ్ళ దగ్గర కూడా మాట్లాడిపిస్తూ ఈ క్రమాన్ని కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇదే విధంగా మన అభివృద్ధి కార్యక్రమంలో కూడా మన ఎమ్మెల్యే గారు ముందున్నారు. అందరూ మన ఎమ్మెల్యే గారిని అభినందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.
శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు ఈరోజు మీ అందరికీ తెలుసు ఒకటో తేదీ ఒకటో తేదీ అంటే పెన్షన్ డే. అది ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎన్టీఆర్ భరోసా అనే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఎన్ని పనులున్నా మీకు ఏ ఎంత వర్షమైనా ఎంత తుఫానైనా ఖచ్చితంగా ఒకటో తేదీ ఇవ్వాలని చెప్పి గత పద్దెనిమిది నెలలుగా కూడా ప్రతి ఒకటో తేదీ ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఎమ్మెల్యే ఖచ్చితంగా పోయి పెద్దవాళ్ళందరినీ పలకరించి పెద్దవాళ్ళ ఆశీస్సులు తీసుకొని మీరు చేసేటువంటి సేవా కార్యక్రమం మీ ద్వారా అందితే వాళ్ళకు కూడా తృప్తిగా ఉంటుందని చెప్పి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, లోకేష్ బాబు గారి సారథ్యంలో ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదంగా చేస్తున్నారు. ఈరోజు మా పదిహేడవ వార్డులో ఇంత వర్షంలో కూడా టైం ప్రకారం ఎనిమిది అంటే ఎనిమిది గంటలకల్లా వార్డులోకి వచ్చి ఇప్పుడు పెన్షన్లన్నీ ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో నాయకులందరూ కూడా మా కమిషనర్ గారు అయితేమి, మా సీఏ గారు అయితేమి, పత్రికా విలేకరులు అయితేమి, మా పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మా గౌరవనీయులు మా డాక్టర్ సునీల్ ఎమ్మెల్యే గారికి ఆయన అడుగుజాడల్లో మేమంతా కూడా నడిచేదానికి సంసిద్ధంగా ఉండమని, పార్టీకి ఎప్పుడు కూడా కట్టుబడి పనిచేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా ఆయనకి మేము అందుబాటులో ఉంటామని చెప్పి చెప్తూ, ఈరోజు మా గోపి గారి ఇంటికి కూడా రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు ఇటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టినటువంటి మా పప్పు యాదవ్కి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే.
ఈరోజు ఒకటో తేదీ, ఈరోజు పెన్షన్ల పండుగ. ప్రతి నెల ఒకటో తేదీ వస్తుందంటేనే అవ్వలకి, తాతలకి, అదేవిధంగా వికలాంగులకి, వితంతువులకి అందరూ కూడా ఒక పండగ వాతావరణం. ప్రభుత్వ ఉద్యోగస్తులకి జీతాలు వస్తాయో రావో కానీ పెన్షనర్స్కి మాత్రం టంచనగా ఒకటో తేదీ ప్రభుత్వ అధికారులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు, శాసనసభ్యులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రతి ఒక్కరు కూడా ఈ పండుగలో పాల్గొని దీన్ని విజయవంతం చేస్తారు. ఒక మాటలో చెప్పాలంటే ప్రతి సంవత్సరం ఒక పెన్షన్కి, మామూలు పెన్షన్కి అయితే నాలుగు వేల రకన ఐదు సంవత్సరాల్లో రెండు లక్షల నలభై వేల రూపాయలు ఈరోజు పెన్షన్లు ఇచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆ వికలాంగులకైతే ఆ మూడు లక్షల అరవై వేల రూపాయలు ఇచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇంకా వికలాంగుల శాతం ఎక్కువ ఉన్న వాళ్ళకైతే సుమారుగా ఆరు లక్షల రూపాయలు పెన్షన్లు ఇచ్చే పరిస్థితి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం తీసుకున్న స్టాండ్లో నడుస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్లు చెప్పాడో దాంట్లో భాగంగా మొట్టమొదటిగా అధికారం లేక రాగానే ఈ పెన్షన్ని మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తూ ముందు మూడు నెలల నుంచి కలిపి మొదటి నెలలో ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో అదే చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఒక పక్క సంక్షేమం, మరో పక్క అభివృద్ధి, మరో పక్క ఈ ఈ రాష్ట్రానికి వెన్నుముకటువంటి రాజధాని అమరావతి నిర్మాణం, మరో పక్క జీవనధార పోలవరం నిర్మాణాన్ని శరవేగంగా ముందుకు తీసుకుపోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని మనం ఎన్నంటి ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క సూచనల మేరకు నా నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా ఈరోజు మనం చూస్తున్నాం, గూడూరు చిన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుంచి చిలకూరు సెంటర్ వరకు సెంట్రల్ లైటింగ్ జిగేలమని అనిపించే పరిస్థితి ఈరోజు గూడూరు పట్టణం ఉంది. గతంలో అనేక సంవత్సరాలుగా ఈ రా ఈ గూడూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు ఉన్న ఎవరు కూడా ఒక బ్యూటిషియన్ ఇది చూడలేదు. ఈరోజు మన శాసనసభ్యులు ఈ శాసనసభ్యులు వెంటనే గూడూరు పట్టణం మీద దృష్టి పెట్టి ఈరోజు సెంట్రల్ లైటింగ్ డెబ్బై లక్షల రూపాయలతో పూర్తి చేసిన ఘనత శాసనసభ్యుల వారికి దక్కింది. అదేవిధంగా పట్టణంలో సుమారుగా ఈరోజు ఐదు కోట్ల రూపాయలతో వర్కులు జరుగుతున్నాయి. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకున్న ప్రజలు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడాని బేరీజు వేసుకొని ఏదైతే మంచి ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఆధ్వర్యంలో అభివృద్ధిని, సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పదిహేడవ వార్డులో పంచేదానికి ఇచ్చేసినటువంటి మన ప్రియతమ నేత, మన గూడూరు మన సునీల్ నినాదంతో మన గుండెలో ఉన్నటువంటి సునీల్ అన్న గారు ఈరోజు పదిహేడవ వార్డులోకి విచ్చేశారు. విచ్చేస్తూ ఈరోజు తుఫాన్ అయినా సరే ప్రతి ఇంటికి ఎనిమిది గంటలకల్లా వచ్చి ప్రతి గడప గడప తొక్కి వాళ్ళతో మాట్లాడుతూ పలకరిస్తూ, అమ్మ ఇది చంద్రబాబు నాయుడు గారు మీకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేసి మీకు ఇచ్చారు, మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి చెప్తూ వచ్చారు. నిన్న మాతో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ పదహైదు వేల రూపాయలు పదహైదు వేల రూపాయలు నెలకి ఆరోగ్యం బాగాలేనటువంటి కిడ్నీ పేషెంట్స్కి పదహైదు వేలు లెక్కన ఐదేళ్ళకి తొమ్మిది లక్షల రూపాయలు నేను మనం ఇస్తున్నాము, మీరు ఎందుకు పోయి చెప్పరు అంటే, నిజంగా తొమ్మిది లక్షలు లెక్కేసుకుంటే మామూలుగా రోజు నెలకి పదిహేను వందలే కదా అనుకున్నాం, కానీ ఐదు సంవత్సరాలకి తొమ్మిది లక్షల రూపాయలు వాళ్ళకి ఇస్తుంటే వికలాంగులకు వచ్చి ఆరు లక్షలు ఏడు లక్షల రూపాయలు ఐదు సంవత్సరాలకి ఇస్తా ఉన్నారు. ఇదే విధంగా రెండున్నర లక్ష రెండు లక్షల నలభై వేల రూపాయలు వృద్ధులకి ఇస్తా ఉన్నారు ఐదు సంవత్సరాలకి. అంటే అటువంటి మొత్తం కన్నత పిల్లలు కూడా ఆ పెద్దలకి చేయలేని పరిస్థితిలో వాళ్ళకి పెద్ద కొడుకే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వాళ్ళకి అండగా ఉంటూ ఇటువంటి పెన్షన్ వాళ్ళకి అందజేయడంలో వాళ్ళకు ఉన్నటువంటి మందులు కానీ ఆరోగ్య రీత్యా కానీ ఈరోజు వాళ్ళందరూ గుండెలపై చేసుకొని మాకు బాబు గారు ఉన్నారని చెప్పి మాకు ఇంటింటికి పోతుంటే చెప్తున్నారు. అటువంటి ఆ అటువంటి ఆశీస్సులన్నీ చంద్రబాబు నాయుడు గారికి ఉండాలని, అదేవిధంగా మా శాసనసభ్యులు గూడూరులో అభివృద్ధికి ముందుంటూ గూడూరుని ముందుకు తీసుకెళ్తున్నటువంటి శాసనసభ్యులకి మీ ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. యథావిధిగా ప్రతి నెలలాగే ఈ నెల కూడా పెన్షన్ పంపిణీ కార్యక్రమం గూడూరు పట్టణంలో జరుగుతుంది. దీనికి మా నాయకులు శాసనసభ్యులు సునీల్ కుమార్ గారు పాల్గొన్నారు. ప్రజలు ఒకటే గమనించాలా, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రతి నెల మీ వార్డుకు కానీ, మీ బూత్కు కానీ, మీ ఏరియాకు కానీ ఏదో ఒక నాయకులు ఆ పట్టణంలో కానీ ఆ గ్రామంలో కానీ పర్యటించి మీ సమస్యలు అడుగుతూ మీ పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపడుతున్నారు. అలాంటి విషయాలు ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు సంబంధిత అధికారులకు కానీ, గూడూరులో పట్టణంలో కానీ మున్సిపల్ కమిషనర్ గారికి, విలేజ్లో అయితే అక్కడ ఉన్నటువంటి అధికారులకు తెలియజేసి మా ఎమ్మెల్యే గారి దృష్టిలో తీసుకొచ్చి వాటిని పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మీరు గుర్తించాల్సింది ఒకే విషయం, ఇంత పెద్ద వర్షం పడుతుంటే కూడా ఈ జోరు వానలో స్థానిక శాసనసభ్యులు వచ్చి మీ ఇంటికి వచ్చి మీ తలుపు తట్టి మీకు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఉదయం నుంచి ఈ కార్యక్రమం యథావిధిగా కొనసాగుతుంది. ప్రజలు ఇంకోసారి గుర్తు చేస్తున్న విషయం ఏంటంటే, గూడూరు పట్టణ అభివృద్ధి జరగాలి అని అంటే, నియోజకవర్గ అభివృద్ధి చెందాలంటే అది తెలుగుదేశం ప్రభుత్వం సాధ్యం. దానికి మా నాయకులు పాశం సునీల్ కుమార్ గారు నడుం కట్టుకొని ఇప్పుడు జరుగుతున్నటువంటి అభివృద్ధిలో పాలు పంచుకుంటున్నారు. ఈ మధ్య మా మిత్రులు చెప్పినట్టు కూడా ఒక సెంట్రల్ లైటింగే కాదు, ఇక్కడ చెరువు కట్ట దగ్గర కూడా ఒక ట్రాక్ కోసం కూడా మా ఎమ్మెల్యే గారు తుడా వాళ్ళతో మాట్లాడి ఫండ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ గుర్తు చేసుకొని తెలుగుదేశం ప్రభుత్వానికి రాబోయే భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వాన్ని మర్చిపోకుండా ముందు తీసుకెళ్తారని కోరుకుంటూ, అదేవిధంగా మీకోసం అహర్నిశలు పాటుపడుతూ అభివృద్ధికి తోడ్పడుతున్నటువంటి మా శాసనసభ్యులు గారిని బలపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.